సత్యసాయి జిల్లాలోని ఓడిచెరువు మండల కేంద్రంలో కుక్కల బెడదతో దాదాపుగా ఓడిసి మండల కేంద్రానికి చెందిన వారు తొమ్మిది మందిని కుక్కలు కరిచినాయి. చాలాసార్లు పంచాయతీ సెక్రటరీలకు తెలిపినారు, ఎంఆర్ఓకి తెలిపినారు, దీనిపైన చర్యలు తీసుకోలేదు. ప్రతి ఆదివారము చికెన్ సెంటర్ల దగ్గర గుంపులు గుంపులుగా ఉన్నాయి. ఈరోజు మొన్న ఆదివారం కూడా ఎవరో చికెన్ తీసుకుంటే ఆ చికెన్ కూడా పీకి పారేసి రోడ్డు అంతా చెల్లాచెదరుగా జరగడం జరుగుతుంది. నైట్ ఎవరన్నా టూ వీలర్లో పోవాలన్నా కూడా కుక్కలు ఎంటపడి మరి కింద పడగొట్టి కరిచే దినాలు ఉన్నాయి, ప్రమాదాలు జరుగుతున్నాయి. దీనిపైన వెంటనే ఉన్నతాధికారులు చర్యలు తీసుకొని కుక్కల్ని పట్టి, మున్సిపాలిటీ వాళ్ళు కానీ పంచాయతీ వాళ్ళు కానీ దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.